ఆ, మీకేమనిపించిందండి?
ఎక్సలెంట్గా ఉందండి.
ఆ,
అసలు అగ్రికల్చర్ ఆఫీసర్ ఇలా చేస్తుందా అని నేను అనుకోలేదు.
ఆ,
నిజంగా ఒళ్ళు పులకరించిపోయింది ఇక్కడికి వస్తే. అంటే నేను నా ఎక్స్పీరియన్స్లో నేను అంతా చూస్తూ ఉంటా, కానీ ఇంత ఇంట్రెస్ట్గా ముందు మీ కిందకి వెళ్ళాను చూడండి. ఆ, ఆయన పాలేకర్ గారు చెప్పేవారు, భూమి మెత్తగా ఉంటుంది, పాదం తొక్కితే కుంగుద్ది అని. విజయరామ్ గారు పదే పదే చెప్తా ఉంటాడు.
ఆ,
ఇవాళ మీ దగ్గరకు వస్తే ఏంటి ఏదన్నా హోలుంటే కుంగుతుందా అనేది డౌట్ వచ్చి మిమ్మల్ని అడిగా. కానీ రియల్గా అది ప్రకృతి వ్యవసాయం.
ఆ. మన వానపాములు కూడా, మన మిత్రులు కూడా కనిపించినాయి నేలలో.
ఆ, అసలు ఎంత రియల్ అండి ఇది. మీరు ప్రతి ఒక్కళ్ళకి ఊరక ఆ, మన వీడియో కానీ ఇంకో దాంట్లో కానీ చూసి అబ్బా అనుకోవటం కాదు, కానీ రియల్గా చూపించాలి, అది ఇంపార్టెంట్.
ఎస్ ఎస్ ఎస్
అప్పుడు రియాలిటీ అర్థమవుతుంది, ఓహో నిజంగా ఇది పండుతుందా.